Ready to move in premium triplex villas at Kollur APR Projects.
పరీక్షల్లో మీకో ప్రశ్నకు సమాధానం తెలియదనుకోండి, దాన్ని స్కిప్ చేసేస్తారు. తెలిసినవన్నీ రాసి బయటకు వచ్చేస్తారు. అయితే అక్కడో చోట ఓ 6వ తరగతి విద్యార్థి తనకు తెలియని ఓ ప్రశ్నకు సమాధానాన్ని చాలా విచిత్రంగా రాసేశాడు. ఆరిపిడుగా అనిపించుకున్నాడు. ఇంతకీ అతను రాసిన ఆ ఆన్సర్ ఏమిటి? స్కూల్ పరీక్షలలో ఎన్నెన్నో అనుభవాలు. పరీక్ష హాల్లోకి ఎంటర్ అయ్యే ముందు హడావిడిగా చదువుకున్న విషయం క్వశ్చన్ పేపర్లో కళ్ళ ముందు కనపడుతుంది. వస్తాయంటూ ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేసిన చదివిన విషయాలు పత్తా ఉండవు. తెలిసింది రాయడం, తెలియకపోతే ఆన్సర్ షీట్ మీద 2 క్రాస్ లైన్లు కొట్టి ఇన్విజిలేటర్ చేతిలో ఆన్సర్ షీట్స్ పెట్టి బయటకు వచ్చేస్తాం. అయితే ఉత్తర భారతదేశంలోని ఓ ఊర్లో ఓ 6వ తరగతి విద్యార్థి ఓ ప్రశ్నకు సమాధానం తెలియకపోయినా ఆన్సర్ షీట్ను ఎంటీగా వదిలేసి రావడం ఇష్టం లేక తనకు పాఠాలు చెప్పే టీచర్లలో ఓ టీచర్ గొప్పతనం గురించి ఏంచక్కా ఓ వ్యాసమే రాసేశాడు. ఆ వ్యాసం చూసి ఆన్సర్ షీట్ దిద్దిన టీచర్ ఎవరో ఫిదా అయిపోయాడు. ఆ వ్యాసంలో మాకు టీచర్లందరూ ఇష్టమే, కానీ చాలా ఇష్టమైన టీచర్ మాత్రం భూమిక మేడం. ఆమె మాకు చాలా మంచి విషయాలు చెబుతారు, మంచి విషయాలు నేర్పుతారు, మమ్మల్ని చాలా ప్రేమిస్తారు అంటూ రాసుకువచ్చాడు. అంతేకాకుండా పిల్లలు మనస్ఫూర్తిగా చదువుకునేలా అలాంటి గురువును భగవంతుడు అందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తున్నా అంటూ ముగించాడు. చివరగా ఐ లవ్ యు భూమి మేడం అని ముగించాడు. ఇక్కడ అడిగిన ప్రశ్నకు అలాంటి సమాధానం రాయడం అన్నది తప్పే అయినా భూమి టీచర్ గొప్పతనాన్ని వివరిస్తూ చక్కటి చేతిరాతతో ఆ విద్యార్థి ఎస్సే రాసిన తీరు పరీక్ష పేపర్ దిద్దిన ఆ ఉపాధ్యాయుడి ముఖం ముసిముసి నవ్వులతో నిండిపోయిందట. ఆ ఆన్సర్కు మార్కులైతే ఇవ్వలేదు, కానీ good writing, very good analysation అంటూ ప్రశంసించేశాడు. పనిలో పనిగా ఆ ఆన్సర్ షీట్ను ఫోటో తీసి భూమి టీచర్కు పంపించేశాడు. ఈ ఆన్సర్ షీట్ ఫోటో @RajputBhoomi157 అనే ఖాతా ద్వారా ఎక్స్లో షేర్ అయింది. దీన్ని చూసిన వాళ్ళు ఏ మాట కామాటి చెప్పుకోవాలి, అబ్బాయి చేతి వ్రాత అద్భుతంగా ఉంది అని రాశారు. మరొకరు ఈ కుర్రాడు ఫ్యూచర్లో మంచి రైటర్ అవుతాడంటూ కాంప్లిమెంట్స్ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.